గుడ్ మార్నింగ్ ఎవరివన్ ముందుగా విజయం సాధించినటువంటి తెలుగుదేశం పార్టీని అభినందిస్తా ఉన్నాను ప్రజలు మీపై పెట్టిన బాధ్యతను మీపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని ఆరు నెలల సమయంలో మీరేంటి అనేది ప్రజలకు తప్పకుండా తెలిసి వస్తుందని భావిస్తా ఉన్నా మరి గెలుపు ఉత్సాహంలో కావచ్చు లేదా తమ ఒరిజినాలిటీ బయటపెట్టుకోవడం కావచ్చు నాలుగవ తేదీ ఫలితాలు ప్రకటించినటువంటి నాలుగు గంటల్లో రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా ఇరవై ఏడు సంఘటనలు జరిగాయి దాడులు జరిగాయి ఆస్తుల మీద దాడులు జరిగాయి రాళ్ల దాడులు జరిగాయి వ్యక్తుల మీద దాడులు జరిగాయి భౌతిక దాడులు జరిగాయి అనేక మంది ఆసుపత్రి పాలయ్యారు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు నెలకూలై ఇవాళ గురదిల్ల గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కూల్చారు ఇప్పుడు ఎస్కే యూనివర్సిటీలో కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని కూల్చుతా ఉన్నారు అనేక గ్రామాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ప్రజల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి నేను ఒకటే తెలియజెప్ తె తెలియజెప్పాలనుకుంటా ఉన్నా మీరు ఇచ్చిన హామీలు నమ్మి మిమ్మల్ని గెలిపించుండొచ్చు లేదా మాకంటే మెరుగైన పాలన అందిస్తారని ఆశించి మిమ్మల్ని గెలిపించుండచ్చు కానీ ఈ గెలుపును మీరు సద్వినియోగం చేసుకోకుండా ప్రతిపక్షాల కార్యకర్తల పైన దాడులు చేయడానికి మీరు ఉపయోగించుకుంటే ప్రజలన్నీ గమనిస్తారు తప్పనిసరిగా ప్రజల్లో మీ మీద వ్యతిరేకత పెరుగుతుందని నేను గమనించమని కోరుతా ఉన్నా మరి ఈరోజు మీ గెలుపు మీ బలం అనుకోవచ్చు నేనైతే అది వాపంటా ఉన్నా దేశవ్యాప్తంగా సంక్షేమ పథకాలను దేశవ్యాప్తంగా సంక్షేమ పథకాలను ఎవరు అమలు చేయకుండా చూడాలనే ప్రయత్నంలో భాగంగానే నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉపయోగించి అలవిగాని హామీలు ఇప్పించి ప్రజల్ని నమ్మించి రెండు లక్షల అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు నేరుగా ప్రజల ఖాతాల్లోకి వేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారు ఒక పెద్ద కుట్ర మరి రెండు లక్షల అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల ఐదు సంవత్సరాల కాలంలో పేదల ఖాతాల్లోకి వేసిన జగన్మోహన్ రెడ్డి గారినే ఓడిస్తే ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలు ఇవ్వాలనేసి ఆలోచన చేయదు కాబట్టి ప్రజాధనాన్ని ప్రజలకు పంచకుండా ఈ దేశ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాలు కావచ్చు కేంద్ర బీజేపీ ప్రభుత్వం కావచ్చు అభివృద్ధి పేరుతో దోపిడీకి తెరలేపవచ్చు అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే ఈ సంక్షేమ పథకాల ప్రభుత్వాన్ని పడగొట్టారని నేను భావిస్తా ఉన్నా మరి రెండు లక్షల అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల పథకాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారినే ఓడించిన ఈ ప్రజలు రే పొద్దున ఎంత చేసినా మళ్ళీ ఓడిస్తారు కదా అన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు ఆ సంక్షేమ పథకాల జోలికే వెళ్లకుండా ఉండబోతా ఉన్నాడు ఆయన అమరావతి పేరుతోనో అభివృద్ధి పేరుతోనో దోపిడీకి తెరలేకపోతా ఉన్నాడు ఉద్యోగుల్ని మోసం చేయబోతా ఉన్నాడు నిరుద్యోగుల్ని మోసం చేయబోతా ఉన్నాడు జగనన్న కంటే అధికంగా సంక్షేమ పథకాలు ఇస్తాడు పదిహేను వందల రూపాయలు ప్రతి ఒక్క మహిళకు అందజేస్తాడు సత్వరమే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాడు జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు ఇస్తాడు ఇంట్లో ఎంతమంది అందరికీ అందరికి ఇస్తాడు మరి బస్సుల్లో ప్రయాణం ఉచితంగా చేయనిస్తాడు మూడు సిలిండర్లు ఇస్తాడని నమ్మినటువంటి పేదలు మరి వీటన్నిటికీ అయ్యేటువంటి ఈ ఖర్చును గురించి తెలిసిన చంద్రబాబు మోసం చేస్తాడని భావించలేదు కాబట్టి నమ్మి ఓట్లేశారు మరి వారికి పథకాలు ఇస్తాడా ఉద్యోగులకు వెంటనే ఐఆర్ ప్రకటిస్తాడా పిఆర్సి ఇస్తాడా సిపిఎస్ రద్దు చేస్తాడా మరి ఇవన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరిస్తాడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాడా ఇవ్వలేకపోతే మూడు వేల నిరుద్యోగ వృద్ధి ఇస్తాడా ఇవన్నీ కూడా వేచి చూడాల్సిందే కాబట్టి ఒక ఆరు నెలల పాటు ఆరు నెలల పాటు మనమందరం ఎదురు చూడాల్సిందే అవకాశం ఇవ్వాల్సిందే చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయన ప్రభుత్వం కానీ ఒక అల్లావుద్దీన్ అద్భుత దీపాన్ని ఏమైనా తీసుకొస్తుందా ఒక అక్షయ పాత్రని ఏమైనా తీసుకొస్తుందా మరి మనమంతా కూడా ఎదురు చూడాల్సిందే ఈ పథకాలన్నీ అమలు చేయాలని కోరుకోవాల్సిందే అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు హామీ ఇచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు అమలు చేయాలని కోరుకోవాల్సిందే అమరావతి నిర్మాణం జరగాలని కోరుకోవాల్సిందే మరి నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుకోవాల్సింది కాబట్టి ఆరు నెలలు సంయమనం పాటించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నేను పిలుపునిస్తా ఉన్నా ఈ జిల్లాలోని పద్నాలుగు మంది మీ మేమందరము కూడా మే వెంట ఉన్నాం మనమందరం కూడా జగనన్న వెంట నిలబడదాం మనం గత ప్రభుత్వము ఏర్పడినప్పుడు మనం గెలిచినప్పుడు ఒక మెసేజ్ ఇచ్చాం ఒక వాయిస్ మెసేజ్ ఇచ్చాం ఒక శాంతికి పిలుపునిచ్చాం ఓటమి బాధలో నిరాశ నిస్పృహల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేసిన ఓర్చుకోండి సహించండి వీలైతే వారిని దగ్గర తీసుకోండి అని అది మన నైజం మరి ఈరోజు మూడు రోజులుగా దాడులు జరుగుతూ ఉన్న జిల్లాలోని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ పరిటాల సునీత కానీ ఆ పార్టీ పెద్దలు కానీ దాడులు పాల్పడటం కరెక్ట్ కాదు ఇది సరికాదు ఇది ఆటవీకం అనేటువంటి ఒక మాటను కూడా వాళ్ళ నోటి నుంచి ఉచ్చరించకపోవడం గమనించమని కోరుతా ఉన్నా అయినా మీ వెంట మేము ఉన్నాం చట్టాన్ని నమ్ముదాం పోలీస్ వ్యవస్థ నమ్ముదాం ఎటువంటి దాడి జరిగినా కాగితం మీద కంప్లైంట్ ఇచ్చి వాట్సాప్లో పెట్టమని కోరుతా ఉన్నా కేసులు కట్టిస్తాం చట్టం తలుపులు మూసుకుంటే న్యాయదేవత తలుపులు కొడతాం తప్పనిసరిగా ఎఫ్ఐఆర్లు చేయిస్తాం కేసులు విచారణ జరిపిస్తాం మిమ్మల్ని మేము కాపాడుకుంటాం చట్టబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాడుదాం మరి అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రజలు ప్రజల నిర్ణయాన్ని గౌరవిద్దాం అదేవిధంగా వారు మంచి చేస్తే కూడా స్వాగతిద్దాం ఇచ్చిన హామీలని నిలబెట్టుకుంటే కూడా స్వాగతిద్దాం మనకంటే మెరుగైన పాలన అందించినప్పుడు తప్పనిసరిగా మనం స్వాగతించాల్సిందే దానికి ఆరు నెలల సమయం ఇద్దాం అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ముందు ఓటమి బాధ నుంచి బయటికి రాండి గెలుపోవటములో దైవాధీనములు ప్రజాస్వామ్యంలో గెలుపు సహజమే ఓటమి సహజమే ప్రజల అంచనాల మేరకు మనం పనిచేయలేకపోయామా లేదా మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలకు వారికి చాలలేదా లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి ఏదైతే చంద్రబాబు నాయుడు అబద్ధాల మేనిఫెస్టో ఉందో వాటి ఫలాలు లక్షల రూపాయల మేరకు ఒక్కొక్క ఇంటికి ఇలా వస్తాయని చెప్పి వారిని ఒప్పించగలిగారా లేదా వారి అనుకూల మీడియా మన ప్రభుత్వం మీద మన జగనన్న మీద మా మీద చేసినటువంటి దుష్ప్రచారాన్ని నమ్మారా ఇది నిజము నిలకడగా తెలుస్తుంది కాబట్టి అందరూ కూడా సంయమనం పాటించమని కోరుతా ఉన్నాం ఎవరికి ఎటువంటి ఇబ్బంది కూడా రాదు ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాదు పద్నాలుగులో వాళ్ళ ప్రభుత్వం వచ్చింది వాళ్ళు హామీలు అమలు చేయలేదు ప్రజలు పిలుచుకున్నారు మనల్ని రెండు వేల పదహైదు నుంచే ప్రజలు తిరగబడ్డారు గ్రామాల్లోకి వెళ్ళాం సభలు జరిపాం ఊరేగింపులు చేశాం ర్యాలీలు చేశాం ప్రజలు మనల్ని ముందర పెట్టి నడిపించారు రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు ఆగల మళ్ళీ రిపీట్ అయ్యింది ఇరవై నాలుగు వాళ్ళకి అవకాశం ఇచ్చారు రెండు వేల ఇరవై ఐదు నుంచి మళ్ళీ రిపీట్ అవుతుంది వాళ్ళు హామీలు అమలు చేస్తే ప్రజలు వాళ్ళ వెంట ఉంటారు వాళ్ళు ప్రజలను మోసం చేశారు అనేది ప్రజలు తెలుసుకుంటే ప్రజలు తిరగబడతారు ఆ తిరుగుబాటు కోసం ఎదురు చూద్దాం అవుతుంది ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు అప్రతిహతంగా జైత్రయాత్ర జరుగుతుంది మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రిగా చేయడానికి ప్రాణాలు ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం ముందు నాది తర్వాతే మా కార్యకర్తల్ని నా చావు జగనన్న సింహాసనం పైన కూర్చోబెడతాదంటే నా చావు నుండి జగనన్న జైత్రయాత్ర ప్రారంభమవుతుంది వైఎస్ఆర్ సిపి శ్రేణులందరూ కూడా మనోనిబ్బరం కోల్పోవద్దండి తప్పనిసరిగా ప్రజాస్వామ్య పద్ధతిలోనే పోరాడదాం ఎక్కడ దౌర్జన్యాలు జరిగినా తక్షణం పోలీసులకు సమాచారం ఇవ్వండి పోలీసులు స్పందించకపోతే నాకు సమాచారం అందజేయండి తప్పనిసరిగా చట్టాన్ని గౌరవిస్తా ఉన్నాం నమ్మకం ఉంది చర్యలు తీసుకుంటారు తీసుకునే పక్షంలో న్యాయదేవత ఎలాగ ఉంది న్యాయదేవతను ఆశ్రయిద్దాం జై జగన్